వచ్చే ఎన్నికల్లో వేల కోట్లు కుమ్మరించడం ద్వారా తిరిగి అధికారంలోకి రావచ్చని చంద్రబాబు టీడీపీ నేతలు కలలు కంటున్నారని వైసీపీ ఎమ్మెల్యే Anil Kumar Yadav అన్నారు. అయితే చంద్రబాబు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినా వచ్చే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి ఉండదన్నారు. జగన్కి లోకేష్కి మధ్య పోలికే లేదన్నారు. జగన్ బాహుబలి లాంటి వాడైతే లోకేష్ ఒక కామెడీ పీస్ అన్నారు. అసెంబ్లీలో ఇంతకాలం కామెడీ లేకపోయిందని, అందుకే నారా లోకేష్ అనే కామెడీ పీస్ని చంద్రబాబు అసెంబ్లీకి తీసుకొస్తున్నారని అనిల్ కుమార్ వ్యాఖ్యానించారు. చంద్రబాబు పెట్టుబడుల కోసం అమెరికా వెళ్తున్నట్లు చెబుతున్నారని, కానీ నిజానికి ఆయన అమెరికా వెళ్తున్న ఉద్దేశం వేరే ఉందన్నారు. చంద్రబాబు ఇటీవలే మానసిక జబ్బుతో బాధపడుతున్నారని, మతిమరుపు ఎక్కువైపోయిందని, దానికి ట్రీట్మెంట్ తీసుకునేందుకే వెళ్తున్నారని Anil Kumar Yadav చెప్పారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.